అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. వెయ్యి కోట్లు ఇచ్చినా కానీ ఈ ఐదు రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని మాత్రం ఎవరూ కూడా ఆపలేరు. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు వీరికి అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వీరి జీవితం ఇరవై ఐదేళ్ల పాటు ఎటువంటి అశుభాలు లేకుండా శుభ ఫలితాలతో సాగిపోతుంది. అయితే అదృష్టాన్ని పొందుకోబోయే ఐదు రాశుల వారు ఎవరు, ఇరవై ఐదేళ్ల పాటు వారు ఏ విధంగా అదృష్ట ఫలితాలను చూడబోతున్నారు అనే పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి సింబల్ని, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అదృష్టాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భవిష్యత్తు ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తమకు భవిష్యత్తులో ఏ విధమైన జాతకం ఉందని తెలుసుకోవడానికి ఆరాటపడుతూనే ఉంటారు. అంటే ఇప్పుడు సమస్యలతో సతమతం అవుతున్నా కూడా రాబోయే రోజుల్లోనైనా మాకు మంచి రోజులు రాబోతున్నాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. వీరి అదృష్టాన్ని మాత్రం ఆపడం ఎవరితరం కాదని చెప్పుకోవాలి. అలాగే ఈ ఐదు రాశుల వారికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా కురిపించబోతున్నారు. ఈ విధంగా భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు ఇరవై ఐదేళ్ల పాటు వారి జీవితం సాఫీగా సాగిపోతుంది అన్నారు. అలాగే వారి యొక్క రాశిఫలం ఏ విధంగా ఉందో చూసుకోవాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. ఇక ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్రం నిపుణులు చెబుతున్నారు. ముందుగా అదృష్టాన్ని పొందబోయే మొదటి రాశి విషయానికి వస్తే సింహరాశి జాతకులు. ఈ సింహరాశి జాతకుల చక్రంలో ఐదవ రాశి వారు ముక్ నాలుగు పాదాలు పూర్వభద్ర నాలుగు పాదాలు ఉత్తర ఫాల్గుణ ఒకటవ పాదం కింద జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. కార్యరంగంలో దూకుడు ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా వారి జీవితాల్లో కనిపిస్తున్నాయి. వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో కూడా, ఉద్యోగాల విషయంలో కూడా తమ నైపుణ్యాలను, శక్తి సామర్థ్యాలను కూడా ప్రదర్శించి ఉన్నత పదవులను కూడా పొందుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారు కూడా రాజకీయ రంగంలో ఎదిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. డబ్బులు బాగా సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంతో సంతోషంగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సుఖ సంతోషాలతో జీవిస్తారు. చేసే పనిలో కూడా అధికార మద్దతును కూడా పొందుకుంటూ ఉంటారు. రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఈ సింహరాశి జాతకులు ముందుకు దూసుకొని వెళ్తారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో కూడా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఆర్థికంగా కూడా సింహరాశి జాతకులు ఊహించని పరు పూర్వగతిని కూడా సాధించుకోబోతున్నారు. రాశి చక్రంలో మూడవ రాశి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు.
ఈ రాశి అధిపతి బుధుడు. విపరీతమైన అదృష్టం కలిగి వస్తుంది చెప్పుకోవాలి. అన్నీ కూడా తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలు పొందుకునే అవకాశాలు వారి యొక్క జీవితం ప్రకారం ఈ సమస్ సమయంలో కనిపిస్తుంది. ఒక్క ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలు అయితే చూడబోతున్నారు. విజయం సాధిస్తారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనిని సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరిగి ఉండదు చెప్పుకోవాలి. అన్ని విషయాల్లో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా ఆర్థికంగా పురోగతిని సాధించేలాగా కనిపిస్తున్నాయి. అతి త్వరలో వీళ్ళ గురించి ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి వెళ్ళి ఎదిగి చూపిస్తారు. ఏడవ రాశి చిత్తా నక్షత్రంలోని మూడవ నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నుండి ఒకటి మూడు పాదాలు జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి జాతకంలో ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం సాధిస్తున్నారు. అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి జాతకులు ఉద్యోగాల్లో అధికారుల మద్దతును కూడా పొందుకుంటారు. ఒక ఉద్యోగుల్లో పదో పదోన్నతులు లభించే అవకాశాలు కూడా ఈ తులారాశి జాతకులకు యొక్క జీవితాల్లో కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి జాతకులకు ఈ సమయంలో ఉత్సాహంగా పనిలో ముందుకు వెళ్తారు. ఆస్తులు మీకు చాలా అనుకూలంగా అనిపిస్తూ ఉంటాయి. తులారాశి వారి యొక్క కుటుంబం జీవితం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. వీరికి ఈ సమయంలో ఇరవై ఐదేళ్ల పాటు రాశియోగం ఉందని, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయని జ్యోతిష శాస్త్రం నిపుణులు చెప్తున్నారు. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. ఇక మూల నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు పాదాలు, ఉత్తరాషాఢ పాదాలు కింద జన్మించిన ధనుస్సు రాశి వారికి పరిగణించబడుతుంది. ఈ రాశికి అధిపతి బృహస్పతి. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి చాలా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో అన్ని కూడా మంచి ఫలితాలను చూస్తారు. ధన లాభం కలుగుతుంది. ఈ సమయంలో ధనుసు రాశి వారు పనుల్లో అభివృద్ధి పొందబోతున్నారు. ఇక ఆర్థికంగా కూడా మెరుగైన ఫలితాలను పొందుకునేందుకు అవకాశాలు వీరి యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు అదృష్ట ఫలితాలు అయితే చూడబోతున్నారు. చిన్న చిన్న ఇబ్బందులు అన్నీ కూడా ఎదురైనప్పటికీ అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ చేయడంలో ఈ రాశి జాతకులకు తిరుగుండదని చెప్పుకోవాలి. అన్ని విషయాలలో కూడా అదృష్టం కలిసి వచ్చేలాగా వీరికి కనిపిస్తుంది. ధనుసు రాశి జాతకులు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా వారి జీవితాల్లో అనేక రకాల మార్పులు అయితే సంభవించబోతున్నాయి. ఇక జీవితంలో చాలా శుభవార్తలు కూడా వింటారు. కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విజయాలు కూడా సాధిస్తారు. ఆర్థికంగా కూడా ఊహించని పురోగతి అనేది కనిపిస్తుంది. ఒకటి కంటే ఎక్కువ మార్గాలు ద్వారా ఈ సమయంలో డబ్బులు సంపాదించే ఆదాయం మార్గాలు అన్వేషిస్తారు. దాని ప్రకారం ముందుకు సాగి ఆర్థికంగా పురోగతిని కూడా సాధిస్తారు. ఇక స్థలాలు, ఇల్లు, వాహనం కొనుగోలు చేయడానికి కూడా ఈ సమయంలో మీకు పరిస్థితులు బాగా కలిసి వస్తాయి. వాటిని కొనుగోలు చేసి ఆర్థికంగా పురోగతి కూడా సాధించబోతున్నారు. ఇక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారి యొక్క జీవితంలో అనేక రకాల సానుకూల పరిణామాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. విపరీతమైన సంపాదన కూడా వస్తుంది. ఇక మెరుగైన ఆదాయాన్ని కూడా పొందుకుంటారు. ఇక గణనీయమైన ఆర్థిక పురోగతిని కూడా వీరు చూస్తారు. వీరు చేసే అన్ని ప్రయత్నాలు కూడా మేషరాశి జాతకులకు సక్సెస్ అవుతాయనే చెప్పుకోవాలి. గతంలో పరిష్కారం కానే సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. ఇక చూసారు కదండి, ఈ రాశుల వారికి పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. అదృష్ట ఫలితాలు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదేళ్ల పాటు కొనసాగబోతుంది. ఇక వీరి జీవితంలో అనేక రకాల మార్పులు క్రమక్రమంగా కనిపిస్తాయి. ఆర్థికంగా ఊహించని పురోగతి అనేది అని కనిపిస్తుంది. ఇక ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ వాటిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈ రాత్రి నుంచి యాభై ఒక్క సంవత్సరాల వరకు ఈ ఐదు రాశుల వారికి అధిక కుబేరుల కుబేరులు అవుతున్నారు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు వీరిని కుబేరులుగా చేయబోతున్నాడు. నిజంగానే ఈ ఐదు రాశుల వారికి ఇక ఇక్కడి నుంచి రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు కుబేరులు అవ్వబోతున్నారు అన్నమాట. మీకు ప్రతి ఒక్కటి లాభం అనేది కలుగుతుంది. మీకు ఎప్పటిదాకా జరగని పనులన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అయితే ఐదు రాశుల వాళ్ళు అసలు ఎవరు, ఏ విధంగా వాళ్ళు కుబేరులు అవ్ అవ్వబోతున్నారు, అలాగే ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారని ప్రతి ఒక్కటి ఎప్పుడు చాలా క్లియర్గా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోని లైక్ చేయండి. స్టార్టింగ్ నుంచే మీకు చాలా కష్టాలు అనేవి కలుగుతూ ఉండేవి. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆర్థిక ఇబ్బందులు కలుగుతూనే ఉన్నాయి. డబ్బు చేతికి ఎప్పుడూ కొదవ కాదు అని డబ్బు అనేది ఏ విధంగా అయితే వస్తుందో అదేవిధంగా అది మరో చేతి నుంచి ఖర్చు కూడా అయిపోతుంది. అయితే ఇక ఇక్కడ నుంచి మీరు దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు మీ అందరి మంచి అంటే మనకున్న పన్నెండు రాశులు ఈ ఐదు రాశుల వారి మీద స్వయంగా కటాక్షించి మీకు రాత్రికి రాత్రి ఇక్కడ నుంచి మొదలుకొని రాబోయే యాభై ఒక్క సంవత్సరాల వరకు ఎటువంటి ధనదానికి సంబంధించిన లోటులు అనేది లేకుండా, చాలామంది శనీశ్వరుని పేరు వింటేనే చాలా భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే అమ్మో ఏం జరుగుతుందో, మనకి ఎలా జరగబోతుందో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. కానీ ఒక్క మాట చెప్పాలి అంటే మంచి మనుషులకు ఎప్పుడూ కూడా అతను మంచి చేస్తాడు. ఎవరైతే చెడ్డ పనులు చేస్తారో వాళ్ళకి అతను వాళ్ళ కర్మఫలాలు తగ్గట్టుగా వాళ్ళకి ప్రతి ఒక్కటి జీవితంలో అనుభవించే పనులన్నీ చేస్తాడు. సో మీరు కానీ మంచి వాళ్ళు, అవతల వాళ్ళు గురించి ఆలోచిస్తూ ఎవరికి ఎటువంటి హాని కలిగించకుండా మీ పని మీరు చేసుకొని పోతూ ఉంటే మీరు ఎటువంటి భయం పడాల్సిన అవసరం లేదు.
ఎంతసేపటికి చెడు జరగాలని అనుకుంటారో వాళ్ళ కర్మఫలాన్ని బట్టి వాళ్ళ జీవితం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు ఐదు రాశుల్లో ఏ రాశి ఏంటనేది ఇప్పుడు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేటప్పటికి మేషరాశి. మేషరాశి వారికి ఇక ఇక్కడ నుంచి చాలా మంచి సమయం అనేది మొదలు కాబోతుంది. వాళ్ళు కేవలం జీవితం మొత్తంలో ఇప్పటిదాకా ఏదైతే పనులన్నీ వాళ్ళు చేశారో వాటిని ఒక పక్కన పెట్టేసి జీవితంలో వీళ్ళు చేసే ప్రతి ఒక్క పనికి వీళ్ళకి మంచిగా గౌరవం, ప్రతిష్టలు అనేవి దొరుకుతాయి. ఇంకా జన్మల్లో మన్ ఏ ఇబ్బంది కలగదు. ఇక ఆగిపోయిన ఎటువంటి పనులైనా సరే ప్రతి ఒక్కటి జరుగుతుంది. వీరు అనుకున్న ప్రతి ఒక్క పని పూర్తి అవుతుంది. వీళ్ళు మొదలుపెట్టిన ప్రతి కొత్త పని కూడా మంచిగా అవుతుందన్నమాట. ఇక ఇక్కడ నుంచి వీళ్ళకు అంతా మంచి జరుగుతుంది. బిజినెస్ చేసే వాళ్లకు వీళ్ళకి బిజినెస్లో మంచి రాబడి అనేది ఉంటుంది. చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకుంటూ సరిపోతుంది. ఒక ఫ్యామిలీ విషయానికి వచ్చేటప్పటికి ఫ్యామిలీలలో కూడా వాళ్ళకు మంచి స్థిరత్వం ఉంటుంది. ఫ్యామిలీలలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు చేసిన పనులన్నీ గుర్తిస్తారు. అలాగే ఎంతో అనూహ్యంగా కూడా ఉంటారు. ఇక ఇక్కడ నుంచి మీరు కానీ ఏదైనా కొత్త ఇల్లు కానీ వాహనం కానీ కొనాలనుకుంటే మంచి సమయం, అనుకున్నది అనుకున్నట్లుగానే జరుగుతుంది. ఇక దీని తర్వాత రెండో రాశి మీనరాశి. మీనరాశి వారికి ఇప్పటిదాకా డబ్బు ఇక ఒక చేత్తో వస్తుంటే మరో చేత్తో అది వెళ్ళిపోతూ ఉంది. వీళ్ళకి ఎప్పుడు చూసినా కూడా డబ్బు సంపాదిస్తూ కానీ అది ఎటు పోతుందో అర్థం కాదు. అటువంటి వాళ్లకు ఇక్కడ నుంచి no tension, only happy life అన్నమాట. మీకు మీ మనీకి సంబంధించిన ప్రతి ఒక్కటి చాలా మంచిగా స్టేబుల్ అనేది అయిపోతుంది. వచ్చిన డబ్బును మీరు మంచిగా యూటిలైజ్ చేసుకొని దీన్ని కూడా పెడితే ఏ మీకు మంచి లాభాలు కలుగుతూ ఉంటాయి. మీ ఫ్రెండ్షిప్ అంటారా, మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ కూడా దీనికి మంచి హెల్ప్ అనేది చేస్తారు, మంచి సలహాలు ఇస్తారు. ఇక దీంతో పాటు మీకున్న మధురమయ వాణి అంటే మీది ఎంత మంచిగా అయితే మాట్లాడుతారో దానితో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు కూడా మీరు చెప్పిన ప్రతి ఒక్క పనిని కాదనకుండా చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి మీకు ఆగిపోయిన ఎప్పటి నుంచో పనులన్నీ ప్రతి ఒక్కటి ఆగిపోయినవన్నీ మీకు జరుగుతూ ఉంటాయి. మీరు ప్రతి పనిని పూర్తి చేసుకుంటారు. ఇక దీనితో పాటు మీకు లైఫ్లో సక్సెస్కి ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఇక దీని తర్వాత మూడో రాశి కన్యారాశి. కన్యారాశి వాళ్లకు ఇక ఇక్కడ నుంచి మనీకి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ప్రతి దాంట్లో మనీకి సంబంధించి వాళ్లకు మంచి బెనిఫిట్స్ అనేవి దొరుకుతాయి. ఇక ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా చాలా మంచి సమయం. ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు ప్రమోషన్ వస్తుంది. ఇక ఎవరైతే ఫామ్ ఫారెన్ కంట్రీలో ఉద్యోగాలు వెతుక్కుంటున్నారో వాళ్ళకు కూడా చాలా మంచి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయన్నమాట.
మీరు మంచిగా ఏ కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయాలన్నా దాన్ని పక్కన పెట్టేసి ఆలోచన చేయవద్దు. మీరు ఎప్పుడైనా బిజినెస్ని మంచిగా చేసుకుంటే మంచి ఆదాయాలు మీకు కలుగుతాయి. ఇక దీంతో పాటు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా మంచిగా సంతానం ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక మీ ఇంట్లో మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క కోరిక ఇక్కడి నుంచి నెరవేరుతుంది. సో ఫ్రెండ్స్, ఎటువంటి టెన్షన్ పడుతూ ఎటువంటి దిగులుకు మీరు ఎటువంటి చోటు ఇవ్వద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసి నాలుగో రాశి సింహరాశి. సింహరాశి వాళ్లకు ఎప్పుడూ మంచిగానే ఉంటుంది. కానీ కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్లకు ఇక ఇక్కడ నుంచి చాలా మంచి శుభవార్తలు అయితే వింటూ ఉంటారు. వీళ్లకు సమాజంలో మంచి గౌరవం, ప్రతిష్ట అనేది దొరుకుతుంది. వీరు చేసిన ప్రతి ఒక్క పనిని జనాలు గుర్తిస్తారు. చిన్న చిన్న పనులు తీసుకుని పెద్ద పెద్ద పనుల దాకా ప్రతి ఒక్క పనులను జన జనాలు గుర్తిస్తారు. ఇక దీంతో పాటు మీరు ఒక మంచి స్థాయికి వెళ్తారు. దాంట్లో మీరు మంచిగా ఆలోచించుకొని ఆపర్చునిటీస్ని వినియోగించుకుంటే మీకు తిరుగు అనేది ఉండనే ఉండదు. ఇక ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఇలా ప్రతి ఒక్కటి నాలుగు సైడుల్లో నుంచి మీకు అంతా శుభవార్తలే వింటారు. ప్రతి ఒక్కళ్ళు మీకు ఎంతో అనుకూలంగా ఉంటారు. దీంతో పాటు సమస్యలకు సంబంధించి ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కూడా సంతాన ప్రాప్తి కలిగే యోగం వచ్చేసింది. కంప్లీట్గా చెప్పాలి అంటే మీకు మీ లైఫ్ చేంజ్ ఆపర్చునిటీస్ అనేది రాబోతుంది. ఇక చివరి రాశి వచ్చేసరికి కుంభరాశి. కుంభరాశి వాళ్లకు ఇక్కడ నుంచి వాళ్లకు ఆగిపోయిన ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరగబోతుంది. బిజినెస్లో రెట్టింపు ఆదాయం అనేది వస్తుంది. మీరు ఎదురు చూస్తున్న జాబ్ మీకు అనుకూలంగా దొరుకుతుంది. డబ్బుకు సంబంధించిన ఎటువంటి ఇబ్బందులున్నా ప్రతి ఒక్కటి తీరుతుంది. ఇప్పటిదాకా మీరు ఇరుక్కుపోయిన ఉన్న డబ్బులన్నీ కూడా తిరిగి మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఇక దీంతో పాటు చుట్టూ సంతోషకరమైన వాతావరణమే ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ ఐదు రాశుల వారికి చాలా అద్భుతంగా లైఫ్ చేంజ్ అనేది రాబోతుంది. ఓ మంచి లైఫ్ స్టార్ట్ అవ్వబోతుంది. అహంకారాన్ని మీరు జీవితంలో రానివ్వద్దు, పక్కన పెట్టేయండి. ప్రతి ఒక్కటి చాలా మంచి అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.